నమస్కారం, నా పేరు రామమూర్తి. నేను సీనియర్ జర్నలిస్టు. గత ఇరవై సంవత్సరాలుగా పనిచేశాను. నాది అనంతపురం. నేను గత పది సంవత్సరాలుగా ఆ, చర్మ వ్యాధితో బాధపడుతున్నాను. అయితే ఏ, ఆ, ప్రముఖ వైద్య నిపుణులు అనంతపురంలో ఉన్న వారు అందరితో కూడా చూయించుకున్నా ఏమీ ఉపయోగం లేకపోయింది. తర్వాత బెంగళూరు హాస్పిటల్స్ కూడా అక్కడ చూయించుకున్నా, అక్కడ ఏమీ ఫలితం లేకపోయింది. సరే, ఇంకా నా జీవితం ఇంతే కదా అనుకొని చాలా బాధపడుతూ ఇంటికే పరిమితం అయిపోయాను. అయితే నా నా ఫ్రెండ్ ఒక అతను ఇంటికి వచ్చి, ఏమి నువ్వు బయటికి రావడం లేదు అని అడిగితే నేను చెప్పాను, ఇది ఇట్లా చర్మం కొద్దిగా ఉంది, ఎండకి గాలికి తిరగాలంటే ప్రాబ్లం అవుతుంది, అందుకే రాలేదు అంటే, అంటే చూయించుకోకూడదా అంటే అందరు డాక్టర్లు చూయించాను, ఎవరు కూడా దీనికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేదు, దానికి ఇలా ఇలా అయిపోయాను అని చెప్పి బాధపడ్డాను. అరే దీనికి ఆయుర్వేదిక్లో మంచి ఆ, రిజల్ట్ ఉంది, ఇక్కడ అనంతపురం నగరంలోనే తపోవనంలో డాక్టర్ చలపతి అని ఆయుర్వేదిక నిపుణుడు ఉన్నాడు, అతను చాలామందికి ఇలాంటి రోగాలు మాయం చేశాడు, కాబట్టి నువ్వు కూడా అక్కడ ఒకసారి చూయించుకో అంటే నేను నవ్వాను. పెద్ద పెద్ద డాక్టర్లు రీఛార్జ్ చేసిన వాళ్ళు చేతే కాలేదు, అయితే ఈయన ఆకులు అలములు నూరిచ్చిన గుళికలతో మేలవుతుంది అని చెప్పి ఎగతాళి చేశాను. అయితే ఏమో ఇన్నిసార్లు చూశావు, ఇదొక్కసారి పోయి చూడు, ఆ, పోదాంరా అని చెప్పి తీసుకెళ్ళాడు. అక్కడ చలపతి డాక్టర్ దగ్గరికి పోగానే చూసి, అబ్బాయి ఇంత చాలా ముదిరిపోయింది, ఇన్ని సంవత్సరాలు ఎందుకున్నావు, ఇంకా ఆ, ఇంకా కొన్ని రోజులైంటే చ- మొత్తం బాడీ అంతా ఆ, నీకు చీము రక్తం అంతా బయటకు వచ్చేది, ఇప్పటికైనా ఏదో వచ్చేసావు ఆ, నువ్వు అని చెప్పి ఒక ముప్పై రోజులకి ఇస్తాను, నీకు వారం రోజుల లోపలే తెలుస్తుందని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. అయితే ఆరు రోజులకే మొత్తం చర్మం అంతా నీట్గా అయ్యింది. అయితే ఇంకా కొద్దిగా అక్కడక్కడక్కడ ఉండిన దానివల్ల ముప్పై రోజులు వాడాను, ఇప్పుడు పూర్తిగా నయమైపోయింది. కాబట్టి నాకు ఆ, మళ్ళీ పునర్జన్మనిచ్చిన ఆ, డాక్టర్ ఆయుర్వేదిక్ నిపుణులైనటువంటి చలపతి గారికి నేను రుణపడి ఉన్నాను. ఆ, ప్రజలు చాలామంది కూడా ఇంకా ఎవరైనా ఇలాంటి వారు చర్మ వ్యాధులతో బాధపడుతుంటే తప్పకుండా ఆ, చలపతి ఆయుర్వేదిక్ నిపుణులు కలిసి మీ వ్యాధులకు నయం చేసుకోవచ్చు. కానీ ఇవి తినడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మంచి ఆకలి, బా మంచి కలరు చూడండి, నేనే ఇప్పుడు ఎంత కలర్లో ఉన్నాను, మంచి కలరు, మంచిగా బాగుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ డాక్టర్ చలపతి గారిని సంప్రదించి మీ వ్యాధులకు ఆ, గుళికలు తీసుకొని ఏ, బాగు చేయించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.